అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Power star Pawan Kalyan నటించిన first pan India movie Harihara Veeramallu. Krish Jyothi Krishna తెరకెక్కించిన వీరమల్లు చిత్రం ఈ నెల ఇరవై నాలుగున భారీ స్థాయిలో రిలీజ్ కి రెడీ అయింది. విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ మరింత క్రేజ్ పెరుగుతుంది. పవన్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన నుంచి వస్తున్న ఫస్ట్ movie కావడంతో అభిమానులు ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఓపెనింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందని అభిమానులే కాదు, ట్రేడ్ వర్గాల్లో కూడా గట్టిగా టాక్ వినిపిస్తోంది. అయితే ఈ వీరమల్లు విడుదల కాకుండానే రికార్డులు సెట్ చేస్తుందని తెలిసింది. ఇంతకీ వీరమల్లు నయా రికార్డు ఏంటి? వీరమల్లు రాకకు డేట్స్ దగ్గర పడుతుండడంతో ప్రమోషన్స్ లో మరింతగా స్పీడ్ పెంచారు. హీరోయిన్ నిధి అగర్వాల్, డైరెక్టర్ జ్యోతి కృష్ణ, నిర్మాత ఏఎం రత్నం ఇంటర్వ్యూలు ఇస్తూ వీరమల్లును మరింతగా జనాల్లోకి తీసుకెళ్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ తో అంచనాలు మరింతగా పెరగడం ఖాయం. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటర్వ్యూలు ఇస్తారా, ఈ సినిమాని ప్రమోట్ చేస్తారా, ఆయనకు అంత టైం ఉందా అనేది ఆసక్తిగా మారింది. అయితే ఆయన సినిమాని ప్రమోట్ చేయడానికి మీడియా ముందుకు రావడం విశేషం. తాజా సమాచారం ప్రకారం ఆయనతో కామన్ ఇంటర్వ్యూ చేసి అందరికీ ఇచ్చే ప్లానింగ్ లో మేకర్స్ ఉన్నారని తెలిసింది. ఇక రికార్డుల విషయానికి వస్తే పవర్ స్టార్ కు ఉత్తరాంధ్రలో ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. ఉత్తరాంధ్రలో మొత్తం నూట యాభై థియేటర్స్ ఉంటే అందులో ఏకంగా నూట ముప్పై ఐదు థియేటర్స్ లో వీరమల్లు సినిమాని రిలీజ్ చేస్తున్నారట. ఇంతవరకు ఇలా ఏ సినిమాకి కూడా జరగలేదట. ఫస్ట్ టైం అక్కడ నూట ముప్పై ఐదు థియేటర్స్ లో వీరమల్లు సినిమాను రిలీజ్ చేస్తున్నారని సమాచారం. ఇది ఒకటి రెండు రోజులు కూడా కాదు, వారం రోజుల పాటు నూట ముప్పై ఐదు థియేటర్స్ లో వీరమల్లును ప్రదర్శించనున్నారని తెలిసింది. ఇది ఉత్తరాంధ్రలో హైయెస్ట్ స్క్రీన్స్ లో రిలీజ్ అయిన సినిమాగా వీరమల్లు రికార్డు క్రియేట్ చేసిందని సమాచారం. పవన్ కళ్యాణ్ నుంచి సినిమా వచ్చి చాలా రోజులు అయింది. పైగా ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన నుంచి వస్తున్న ఫస్ట్ movie కావడంతో డే వన్ హైయెస్ట్ కలెక్షన్స్ రావడం ఖాయమని సినీ పండితులు చెబుతున్నారు. ప్రీమియర్స్ కూడా భారీగా ప్లాన్ చేశారు. అందుచేత ప్రీమియర్స్, ఫస్ట్ డే కలెక్షన్స్ కలిపి బిగ్ నెంబరే వస్తుందని ఇప్పటి నుంచి వార్తలు వస్తున్నాయి. మొత్తానికి పవర్ స్టార్ అభిమానులు ఆఖరి తీర్చే సినిమా వీరమల్లు. ఐదేళ్లు ఈ movie టీం పడిన కష్టానికి తగిన ఫలితం రావడం ఖాయం. అయితే ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుందో, ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.